హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి కర్నూలు జిల్లాలోని బనగానపల్లిలో ఉన్నాం. ఈ బనగానపల్లిలో వచ్చేసి పోతులూరి veera brahmendra Swamy పన్నెండేళ్ల వయసులో ఇక్కడ అచ్చమాంబ గారి ఇంటిలో నివాస నివాసం తీసుకున్నాడు. అలాగే అచ్చమాంబ గారు ఉన్న ఆవులు మేపుకుంటూ ఇక్కడ ఉండేవాడు. అలాగే వీడియోలో వచ్చేసి అచ్చమాంబ గారి ఇల్లు చూపిస్తాను. అలాగే వీడియో ఇల్లులో ఉన్న ఇరవై మూడు గదులు, అలాగే ఇక్కడ ఒక చింత చెట్టు ఉంటుంది. ఆ చింత చెట్టు కింద పోతులూరి veera brahmendra Swamy రాసిన తాళపత్ర గ్రంథాలు ఉన్నాయంట. వీడియోని పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియో చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసుకుని ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి ఫ్రెండ్స్, ఇదే టెంపుల్ గరమరెడ్డి అచ్చమాంబ గారి దేవస్థానం బనగానపల్లి. ఇది కనబడుతుంది కదా, అదే టెంపుల్. అలాగే ఇక్కడ టెంపుల్ అలాగే ఇల్లు కూడా ఉన్నాయి, అచ్చమాంబ గారి ఇల్లు చూద్దాం రండి. మీకు ముందుగా వచ్చేసి ఇక్కడ నీళ్ళు ఉంటాయి, కాళ్ళు కడుక్కొని లోపలికి అయితే వెళ్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇదే టెంపుల్, మన గరమరెడ్డి అచ్చమాంబ గారి టెంపుల్. అలాగే లోపల వచ్చేసి మనకి ఇల్లు ఉంటుంది, అలాగే టెంపుల్ కూడా ఉంటుంది. లోపలికి అయితే వెళ్దాం. ఇక్కడ వచ్చేసి టికెట్ వచ్చేసి పది రూపాయలు తీసుకుంటారు. టికెట్ తీసుకొని టెంపుల్ అయితే వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇదే టెంపుల్, మన అచ్చమాంబ గారి టెంపుల్. రీసెంట్ గా కట్టినారు. చూడండి ఫ్రెండ్స్, ఇదే మన పోతులూరి veera brahmendra Swamy అలాగే అచ్చమాంబ గారి టెంపుల్. అక్కడ వచ్చేసి చిన్న వయసులో పోతులూరి veera brahmendra Swamy ఉంటాడు. ఇక్కడ పక్కన వచ్చేసి అచ్చమాంబ గారు ఉంటారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పక్కన వచ్చేసి చింత చెట్టు ఉంటుంది. ఆ చింత చెట్టు కింద పోతులూరి veera brahmendra Swamy రాసిన కొన్ని గ్రంథాలు ఇక్కడ ఉన్నాయంట, తాళపత్ర గ్రంథాలు. చూడండి ఫ్రెండ్స్, మేము చూడడానికి చిన్న వయసు కనబడుతుంది కానీ దాదాపు మూడు వందల సంవత్సరాల్లో పైగా ఉంది అంట. ఇక్కడ పక్కన వచ్చేసి అచ్చమాంబ గారి ఇల్లులో ఇరవై మూడు గదులు ఉన్నాయి. ఇరవై మూడు గదుల్లో ఇది ఫస్ట్ గది. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి అంత అద్దాలతో నిండి ఉంటుంది. ఫోటోస్ వచ్చేసి ఈ బనగానపల్లిలో పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి అంత చేసినవన్నీ ఇక్కడ ఉంటాయి. పూర్తిగా చూడండి. ఇది వచ్చేసి అంత అద్దాలతో నిండి ఉంటుంది. ఇప్పుడు రెండో గదికి అయితే వెళ్దాం, పైకి అయితే వెళ్ళాలి. చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా రెండో గది. ఇది కూడా అద్దాలతో నిండి ఉంటుంది, చిన్న చిన్నగా ఉంటాయి.
ఇంకా పైకి ఉంది, ఇంకా పైకి అయితే వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇదే మనం పోతులూరి veera brahmendra Swamy అలాగే అచ్చమాంబ గారి టెంపుల్.
వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము పైన అయితే ఉన్నాం,
ఇంకా పైకి వెళ్ళాలి. ఇక్కడ వచ్చేసి రెండు స్తంభాల మాదిరిగా ఉంటాయి, అక్కడికైతే వెళ్దాం. ఇక్కడ కనబడుతుంది కదా, ఇది చింత చెట్టు. ఈ చింత చెట్టు కిందే మన గ్రంథాలు అయితే ఉన్నాయంట, తాళపత్ర గ్రంథాలు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు చాలా హైట్లో ఉన్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇదే చింత చెట్టు. పైన చూస్తే చాలా బాగున్నది. చూడండి, కింద ఇక్కడ ఒక టెంపుల్ ఉంది కదా, అదే టెంపుల్ చాలా అంటే చాలా బాగున్నది. ఇంకా చాలా గదులు ఉన్నాయి. ఇప్పుడు కిందకైతే వెళ్దాం. కిందకి వెళ్ళేసి ఇంకా మిగిలిన గదులు చూపిస్తాను. ఇంకా చాలా చాలా అంటే చాలా సూపర్ గా ఉన్నాయి. చిన్న చిన్న గదులు అయితే బాగున్నాయి, చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ గది కదా వచ్చినాం ఫ్రెండ్స్. ఇక్కడైతే కొన్ని అయితే రాసి ఉండారు, ఆయన చేసినవన్నీ ఇక్కడైతే రాసి ఉండారు. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఇక్కడ బనగానపల్లిలో ఏమేమి చేసినాడో అన్నైతే ఇక్కడ విగ్రహాలతో సహా బోర్డు మీద రాసిన రాసినారు. పూర్తిగా చదువుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నెక్స్ట్ రూమ్కి వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి చిన్న చిన్న గదులు అయితే ఉంటాయి. అంటే ఒక్కొక్క గదికి ఒక్కొక్క నెంబర్ అయితే ఉంటుంది. నా నెంబర్లు చూసుకుంటూ వెళ్ళాలి, లేదంటే చాలా మిస్టేక్ అయితే అవుతాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే నెంబర్లు అయితే రాసినారు. ఇక్కడ వచ్చేసి చిన్న చిన్న గదిలే ఉంటుంది. అప్పుడు పూర్వం ఎలా కట్టినారో తెలియదు కానీ బాగా కట్టినారు. ఇది వచ్చేసి ఇది ఒక గది. ఇక్కడ వచ్చేసి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆవులు మేపుకుంటూ గది. చూడండి ఫ్రెండ్స్, ఇది ఏడో నెంబర్. ఇక్కడ కూడా సేమ్ అలాగా ఉంది. చిన్న చిన్నగా ఉంటాయి గదులు వచ్చేసి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఏమైతే లేదు. ఇంకా చిన్న చిన్న గదులు అయితే చాలా ఉన్నాయి. చాలా మిస్టేక్ కదా మనమైతే. ఇక్కడ వచ్చేసి తొమ్మిది నెంబర్ గది వెళ్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక గది ఉంది. ఇక్కడ వచ్చేసి చాలా బాగుంది. వచ్చేసి అద్దాలు అద్దాలతో నిండి ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి స్వామి వారు అయితే ఉన్నారు. సూపర్ అంటే చాలా సూపర్ గా ఉంది. ఎక్సలెంట్ గా అంత అద్దాలతో చాలా సూపర్ గా అయితే ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మధ్యలో వచ్చేసి స్వామి వారు అయితే ఉన్నారు. నెక్స్ట్ రూమ్ కి అయితే వెళ్దాం. ఇక్కడ ఒక రూమ్ ఉంది. చూడండి ఫ్రెండ్స్, చిన్న చిన్నగా ఉంటాయి గదులేమి, కానీ చాలా మిస్టేక్ అయితే అవుతాం.
ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియో ఎలాగుందో కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అందరికీ బాయ్ బాయ్ ఫ్రెండ్స్.